యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుంచి ముప్పై రెండవ వచనం వరకు, పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో బైబిల్ చెప్తా ఉంటున్నమాట, దేవుని ఉగ్రత ప్రతి అన్గాడ్లీనెస్, the భక్తిహీనత లేక ద దేవుడి లేనితనం మీద, ఆ తర్వాత ప్రతి అనీతి మీద ఆయన తన ఉగ్రతని కుమ్మరిస్తూ ఉంటున్నాడు. ఇది సతతము దేవుడు చేస్తున్న ప్రతి ప్రతి క్షణము దేవుడు తన ఉగ్రతని మానవుడి మీద కుమ్మరిస్తానే ఉంటున్నాడు. ప్రతి క్షణము ఆయన ఉగ్రత ప్రతి పాపిపై నిలుస్తూ వచ్చింది, అది ప్రకటించబడతా వచ్చింది. ఎందుకు ఈయన తన ఉగ్రతని పోస్తూ ఉంటున్నాడు అనంటే రెండు కారణాలు చెప్తా ఉంటున్నారు. ఒకటి, దేవుడు లేకుండా వాళ్ళు జీవించడానికి ఇష్టపడతా ఉంటున్నారు. అన్గాడ్లీనెస్ అంటే దేవుడు మా జీవితాల్లో అవసరమే లేదు మాకు అన్నట్టు వాళ్ళు దేవుణ్ణి తృణీకరిస్తూ ఉంటున్నారు. అన్రైచియస్నెస్, అనీతివంతులు అని అంటే వాళ్ళు దేవునితో మేము బాగుండడానికి మేమేం ప్రయాసపడం, మేము ఆయనతో బాగుండాల్సిన అవసరమే మాకు లేదు, మా ఇష్టం వచ్చినట్టు మేము బ్రతుకుతాం అని అంటున్నారు. వీళ్ళు ఇలాంటి పరిస్థితికి రావడానికి గల కారణం ఏంటి అని అంటే, ప్రభువు తాను ఎవరో స్పష్టంగా వాళ్ళకి చూపిస్తూ వచ్చాడు. ప్రపంచంలో ఉంటున్న ప్రతి ఒక్కరికి దేవుడు తనను తాను బయలుపరుచుకుంటా ఉంటున్నాడు. ఎట్లా బయలుపరుచుకుంటా ఉంటున్నాడు? సృష్టి క్రమాన్ని మనం ఎప్పుడైతే చూస్తాం, చుట్టుంటున్న సృష్టి, అదొక చెట్టు కావచ్చు, ఒక పక్షి కావచ్చు, లేకపోతే ఒక ఒక పశువు కావచ్చు, ఆ మేఘాలు కావచ్చు, సముద్రాలు కావచ్చు, పర్వతాలు కావచ్చు, చుట్టూ ఉంటున్న సృష్టిని మనం ఎప్పుడైతే చూస్తామో ఆ సృష్టిలో దేవుని యొక్క విపరీతమైన నిత్య శక్తి మనకు కనిపిస్తూ ఉంటుంది. అపరిమితమైన శక్తి. అసలు ఈ సృష్టి వెనకాల ఉంటున్న ఆ శక్తి ఎంత గొప్పది. సృష్టిలోనే ఇంత శక్తి ఉంటే ఆ సృష్టిని తయారు చేసి ఆ సృష్టిని నియంత్రించే శక్తి ఇంకెంత గొప్పది. మానవుడు ఒక ఆనకట్ట కట్టి నీళ్ళని ఆపడానికి ప్రయత్నం చేస్తాడు, కానీ సముద్రాలని నిత్యము ప్రతి క్షణం ఆపుతూ ఉంటున్నాడంటే ఎంత శక్తి ఉండాలి ఆయన దగ్గర. ఆయన సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాలని, ఈ విశ్వం అంతటిని దేన్ని దాని స్థలంలో పెట్టడానికి ఎంత విపరీతమైన శక్తి ఆయన నియంత్రించి ఉండాలి. కనుక ఆయన నిత్య శక్తి ఈ విశ్వాన్ని మనం చూస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఆయన యొక్క స్వభావం, ఆయన గుణగణాలు కూడా మనకు అర్థమవుతాయి. ఆయన గుణగణాలు ఎక్కడ అర్థమవుతాయి? ఎప్పుడైతే మనం లోపలికి చూస్తామో మన స్వభావము, మనలో ఉంటున్న మనస్సాక్షి, ఏది మంచి ఏది చెడ్డది, మనం ఇది తప్పు కదా, దీనికి ఒక శిక్ష ఉంది కదా అని లోపల మన మనస్సాక్షి అనేది దేవుని యొక్క స్వభావానికి సాక్ష్యం ఇస్తూ ఉంది. సృష్టి ఆయన శక్తికి సాక్ష్యం ఇస్తూ ఉంది. మన మనస్సాక్షి ఆయన యొక్క స్వభావానికి సాక్ష్యం ఇస్తూ ఉంది. కనుక దేవుడు సృష్టిని మనసాక్షిని రెండింటిని మనకి అందుబాటులో పెట్టాడు. కాబట్టి దేవుడు ఎంత గొప్పవాడో, దేవుడు ఎంత నీతిమంతుడో మనకి లోపల నుంచి అర్థమైపోతుంది. అయితే ఇంత గొప్ప దేవుడు ఎప్పుడైతే మనకు అర్థమవుతాడో, ఇప్పుడు ఈ దేవుడిని గనక ఆయనకి ఇవ్వవలసిన మర్యాద, ఆయనకి ఇవ్వవలసిన స్థానం, ఆయనకి ఇవ్వవలసిన ఆరాధన గనక మనం ఆయనకి ఇచ్చామంటే ఇంకా మన జీవితంలో పాపము, ఆ తర్వాత స్వయము, ఆ తర్వాత గర్వము, వీటికి స్థలమే ఉండదు, స్థానమే ఉండదు. ఇవి పూర్తిగా మన జీవితం నుంచి బయటకు వెళ్ళిపోవాల్సి వస్తుంది. దేవుడిని దేవుని స్థానంలో ఎప్పుడైతే పెడతామో పాపము ఆ స్థలంను వదిలిపెట్టి వెళ్ళిపోతుంది, గర్వము ఆ స్థలాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది, స్వయం కూడా ఆ స్థలాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. కనుక మానవుడు దేవునికి దేవుని స్థలాన్ని ఇచ్చాను అని అంటే ఇంక నేను పాపం చేయలేనే, ఇంక నేను నేను చూపించుకోలేనే, నేను గర్వించలేనే అని చెప్పి ఆ గర్వం మీద, స్వయం మీద, పాపం మీద ఉంటున్న ప్రేమని బట్టి బుద్ధిపూర్వకంగా, ఉద్దేశపూర్వకంగా, ఇష్టపూర్వకంగా దేవుణ్ణి తన స్థానం నుంచి తీయడానికి ప్రయత్నం చేశాడు. దేవునికి ఇవ్వవలసిన ఘనతని ఆయనకి ఇవ్వకుండా వాళ్ళు దేవుణ్ణి ఘనపరుస్తున్నారు. కానీ ఎట్లా ఘనపరుస్తున్నారు? బైబిల్ చెప్తా ఉంటున్నమాట, వాళ్ళు దేవుణ్ణి దేవుడుగా ఘనపరచలేదు. దేవుణ్ణి ఘనపరుస్తున్నారు కానీ దేవుణ్ణి దేవుడుగా ఘనపరచట్లేదు. అంటే ఆయనను చూడాల్సినంత స్థాయిలో, ఆయనను పెట్టాల్సినంత స్థాయిలో ఆయన పెట్టక కొంచెం ఆయనను కిందకి తీసుకొని వచ్చారు. ఎప్పుడైతే ఆయనను కిందకి తీసుకొని వచ్చారో ఇప్పుడు ఆయన స్థానంలోనికి పనికి మాలిన మానవుని బొమ్మలు, ఆ తర్వాత పశువులు, పక్షులు, చెట్లు, ఈ పనికి మాలిన సృష్టిని తీసుకొని వచ్చి ఆ స్థానంలో పెట్టారు. ఎందుకంటే ఒక సృష్టికి ఎప్పుడైతే నువ్వు సర్వోన్నతమైన స్థలం ఇస్తావో అప్పుడు నీ ఇష్టం వచ్చింది నువ్వు చేసుకోవచ్చు. బలం లేని సృష్టికి, శక్తి లేని సృష్టికి, న్యాయాన్ని తీర్చలేని, న్యాయాన్ని మన మీదకి తీసుకొని రాలేని సృష్టికి ఎప్పుడైతే మనము దేవుని స్థానం ఇస్తామో మనం పాపము చేసుకోవచ్చు, గర్వించవచ్చు, స్వయంతో మనము సంతోషంగా బ్రతకొచ్చు. కానీ దేవుణ్ణి తన స్థలంలో పెడితే ఈ మూడు పనులు మనం చేయలేం. అందుకే మనిషి దేవుణ్ణి, దేవుడు నాకు అవసరం లేదు అని చెప్పి దేవుడిస్తున్న సత్యాన్ని, దేవుడిచ్చిన బయలుపరుపుని బుద్ధిపూర్వకంగా, ఇష్టపూర్వకంగా నాకు అవసరం లేదు అని చెప్పి దేవుణ్ణి తృణీకరిస్తా వచ్చాడు. ఎప్పుడైతే దేవుణ్ణి తృణీకరిస్తా వచ్చాడో ఇప్పుడు దేవుని ఉగ్రత, అంటే మానవుడు దేవుణ్ణి తోసేసినందుకు, దేవునితో నేను బాగుండాల్సిన అవసరం నాకు లేదు, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటానని విర్రవీగుతున్నందుకు దేవుడు మానవుని మీద తన ఉగ్రతని ప్రకటిస్తా వచ్చాడు. ఏంటి ఆ ఉగ్రత అంటే దేవుడు మానవుల్ని బుద్ధిహీనతకి అప్పచెప్పేస్తా వచ్చాడు. మానవుడు నాకు దేవుడు అవసరం లేదు అని ఎప్పుడైతే అన్నాడో దేవుడు కూడా మానవుణ్ణి సరే నేను నీకు అవసరం లేదు కదా, నేను లేని జీవితం ఎట్లుంటుందో నువ్వు అనుభవించుకో అని వదిలేశాడు.
మానవుడు దేవుణ్ణి వద్దన్నప్పుడు దేవుడు బలవంతంగా ఎప్పుడు జోక్యం చేసుకోడు. మానవుడు దేవుణ్ణి నాకు నువ్వు అవసరమే లేదు, నా లైఫ్లో నువ్వు అవసరమే లేదు అని అంటే దేవుడు మానవుణ్ణి చక్కగా వదిలేసి నేను లేని జీవితమే నీకు కావాలి కదా తీసుకొని వదిలేస్తాడు. దేవుడు లేని జీవితం ఎలా ఉంటుందో కింద రాస్తూ అంటున్నాడు, వాళ్ళు బుద్ధిహీనులు అయిపోతా వచ్చారు. ఎంత బుద్ధిహీనులు అయిపోతా వచ్చారంటే అసలు ఎందుకు సృజించబడ్డారో, వాళ్ళ అవయాలు దేనికి వాడాలో కూడా అర్థం కాకుండా బుద్ధిహీనతకు అప్పచెప్తబడతా వచ్చారు. ఎలాంటి బుద్ధిహీనత అంటే దేవుని ఉగ్రత ఎవరి మీద వస్తే వాళ్ళని బుద్ధిహీనతకి అప్పచెప్తాడు. ఆయన వాళ్ళని బుద్ధిహీనులుగా చేయట్లేదు. దేవుడు నాకు వద్దు అని అన్నప్పుడు దేవుడు మనిషిని పాపం చేయించట్లేదు. దేవుడు నియంత్రించేవాడు, దేవుడు మానవునికి క్షేమం ఇచ్చేవాడు, దేవుడు మానవుడికి జ్ఞానం ఇచ్చేవాడు కనుక పక్కకి తప్పుకుంటాడు అంతే. మానవుడు తను తాను బుద్ధిహీనతకి, పాపానికి, అక్రమానికి, వ్యర్థమైన విషయాలకి పరిగెత్తడం మొదలు పెడతాడు. అడ్డుగా ఉంటున్న దేవుడు మానవుడు వద్దన్నాడు కాబట్టి దేవుడు పక్కకి వెళ్ళిపోతాడు. మానవుడు తన తుచ్చమైన అభిలాషలకి అప్పచెప్పబడతాడు. ఇంకా దాని నుంచే స్త్రీలు స్త్రీలను వివాహాలు చేసుకోవడము, పురుషులు పురుషుల్ని, జంతువుల్ని, ఆ తర్వాత నానా రకాల అసహ్యమైన ఎల్జీబీటీక్యూఏ ప్లస్ ఇవన్నీ పుట్టింది దేవుణ్ణి మానవుడు తృణీకరించినప్పుడు. మానవుడిని దేవుడు నీ ఇష్టం, నేను వద్దు కదా నీకు, నేను లేని జీవితమే అనుభవించుకొని వదిలేసినప్పుడు మానవుడు ఇష్టం వచ్చిన పాపం చేస్తాడు, నచ్చిన పాపం చేస్తాడు, విర్రవీగి పాపం చేస్తాడు. ఎప్పుడైతే మానవుడు ఈ భయంకరమైన విర్రవీగిన తనానికి అప్పగించబడతాడో ఇంకా మనిషి యొక్క స్థితి చాలా అధ్వానంగా తయారైపోతుంది. అసలు మనిషికి ఆ పశువుకుంటున్న జ్ఞానాన్ని కూడా మనిషి పోగొట్టుకుంటాడు. పశువుల్లో ఏ పశువు కూడా స్త్రీ స్త్రీని లేక పురుషుడు పురుషుడిని ఏ పశువు కూడా పెళ్ళిళ్ళు చేసుకో, సంసారం చేయదు. కానీ ఆ మానవుడు అంత పశువు కంటే అధ్వానమైన బుద్ధిహీనతకి దేవుడు అప్పచెప్పేస్తూ ఉంటాడు. మానవుడు తన లైఫ్ అంతా పూర్తిగా పాడైపోతాడు. కారణం ఏంటంటే దేవుడిని వద్దన్నాడు కాబట్టి. ఆ తర్వాత దేవుని ఆజ్ఞల్ని తృణీకరించిన దాన్ని బట్టి నాలుగింతలుగా దేవుడు వదిలేస్తూ ఉంటాడు. మానవుడు దేవుని ఉగ్రతకి పాలైపోతాడు. ఆ ఉగ్రత ఏమి లేదు. ఆ ఉగ్రత ఈ అధ్యాయం ప్రకారము మానవుడు ఇష్టం మనిషి చేసుకోవచ్చు, మనిషికి నచ్చింది మనిషి చేసుకోవచ్చు, మనిషికి నచ్చిన పాపం, మనిషికి నచ్చిన పని, మనిషికి అసహ్యం, ఎంత అసహ్యమైనా అంత అసహ్యమైనది కూడా మానవుడు చేయగలడు. అదే దేవుని ఉగ్రత మానవుడి మీద పడడం మనం ఇక్కడ ఈ అధ్యాయంలో చూడొచ్చు. వీటిలన్నిటికీ కారణం సత్యం తెలియకపోవడం కాదు, కానీ సత్యం తెలిసిన తర్వాత కూడా పాపం మీద ఉంటున్న ప్రేమను బట్టి సత్యాన్ని తృణీకరించడం. దేవుడు దేవుడు ఇస్తున్న బయలుపరుపు తెలియకపోవడం కాదు, కానీ దేవుడు ఇచ్చిన బయలుపరుపు కంటే వాళ్ళు వాళ్ళ స్వయాన్ని, వాళ్ళ దరిద్రపు పాపాన్ని ప్రేమించడం బట్టి దేవుడు వాళ్ళని వదిలేసినందుకు మానవుడు ఇంత చెడిపోతాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, మా జీవితాల్లో నీ ప్రత్యక్షను ఎన్నడూ తక్కువ అంచనా వేయకుండా అత్యోన్నతమైన స్థానం నీకు ఇవ్వడానికి, అత్యోన్నతమైన విలువ నీకు ఇవ్వడానికి మాకు నేర్పించి మా జీవితాన్ని కడుతురమని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమెన్.